హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Bible quiz episode 42. So ఈరోజు మనం తెలుసుకోబోయే స్టోరీ సమూయేలు పార్ట్-2. ఏంటి? సమూయేలు. సో ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్ళకముందు మా డాడీ వచ్చి విన్నర్స్ని అనౌన్స్ చేసి వాళ్ళ కోసం ప్రే చేస్తాం.
పిల్లలు బాగున్నారా? God bless you. మరి 41 ఎపిసోడ్లు కంప్లీట్ చేసి 42వ ఎపిసోడ్ చేయడానికి దేవుడు కృపను అనుగ్రహిస్తున్నారు. మరి 42వ ఎపిసోడ్లో వెళ్ళడానికి ముందు 41 ఎపిసోడ్ యొక్క విజేతలను ప్రకటించి ప్రార్థన చేస్తాను. గణేష్ సాన్ ఆఫ్ దీవెన గారు బొబ్బిలి, నాగమణి డాటర్ ఆఫ్ దీవెన గారు బొబ్బిలి, స్వర్లత గారు Vijayawada, Lucky son of Praveen Varalakshmi గారు Bikkavolu, Milky daughter of Praveen Varalakshmi గారు Bikkavolu, Sara Keerthika daughter of Chinnarao గారు రూతు గారు Bobbili, Prince son of Chinnarao గారు రూతు గారు బొబ్బిలి. ఇవి గత 41వ ఎపిసోడ్ విజేతల యొక్క పేర్లు. మరి వారి కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవ, గొప్ప తండ్రి, మరి 41 ఎపిసోడ్లు పూర్తి చేయడానికి మీ కృపా సహాయం అనుగ్రహించినందుకు వందనాలు. 41 ఎపిసోడ్లో విజేతలుగా నిలిచిన బిడ్డల పేర్లు చదివి ఉన్నాం ప్రభా. వారిని అందరినీ ఆశీర్వదించండి, కృపతో నింపండి, వారికి మంచి భవిష్యత్తు యేసునామములో మీరు ప్రసాదించి మహిపొందండి. చదువుల్లో తోడు ఉండండి, జ్ఞానాత్మ కృప అభిషేకం యేసునామములో వారికి అనుగ్రహించండి. నన్ను ఘనపరిచే వారిని నేను ఘనపరుస్తాను సెలవిచ్చావు బిడ్డలు ప్రభా. మరి ఇదిగో బైబిల్ క్విజ్లో పాల్గొని మిమ్మల్ని ఘనపరిచి ఉంటుండగా మీరు వారిని ఘనపరిచి ఆశీర్వదించి గొప్ప భవిష్యత్తు వారికి ప్రసాదించి మహిపొందండి. అలా చేస్తారు కనుక స్తోత్రాలు ప్రభా. ఇదిగో 42వ ఎపిసోడ్లో కూడా మీరు తోడుగుండండి, కృపతో నింపండి, అనేకులు పాల్గొని మీ దీవెనలు పొందుకున్నట్టు సహాయం చేయమని యేసయ్య దివ్యనామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మరి 42వ ఎపిసోడ్లో అనేక మంది పాల్గొని దేవుని యొక్క సమృద్ధిగా దీవెనలు పొందుకోవాలని మనస్ఫూర్తిగా మనవి చేస్తున్నాను. God bless you. Praise the Lord.
So friends, మనం ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఈరోజు మనం ఏ స్టోరీ తెలుసుకోబోతున్నామని చెప్పాను? సమూయేలు. అయితే ఒకానొక టైంలోని, ఈ సమూయేలు టైంలోని ఫిలిస్తీన్లు ఇశ్రాయేలీల మీదకి యుద్ధానికి వెళ్తారనమాట. యుద్ధానికి వెళ్ళినప్పుడు ఈ ఫిలిస్తీన్లేమో విన్నింగ్లో ఉంటారు, విన్నింగ్ పొజిషన్లో ఉంటారు. ఇజ్రాయేలీలేమో ఓడిపోతూ ఉంటారనమాట. అయితే ఇజ్రాయేలీలు భయపడతారనమాట. ఏంటి, ఫిలిస్తీన్లు విన్ అయిపోతున్నారు, మేమేంటి ఇలా ఓడిపోయేలా ఉన్నామనేసి వాళ్ళు ఏమనుకుంటారు, మందసం ఉంది కదా మన దగ్గర, మందసమే కదా మన దేవుడు, దేవుడు మందసంలోనే కదా ఉంటారు, కాబట్టి మనం మందసాన్ని కానీ తెచ్చి యుద్ధం దగ్గర పెడితే దేవుని వల్ల మనం విన్ అవుతామేమో అనేసి వాళ్ళు ఏం చేస్తారు, మందసాన్ని తెప్పిస్తారనమాట. అయితే మందసాన్ని తెప్పిస్తే ఈ హోప్ని ఫినెహాస్ ఉంటారు కదా, వారెవరు? ఏలీ కొడుకులు. ఏలీ కుమారులైన హోప్ని ఫినెహాస్ ఏమో ఆ మందసాన్ని, నిబంధన మందసాన్ని భుజాల మీద మోసుకొని తీసుకొని వచ్చి ఆ యుద్ధ భూమిలో పెడతారనమాట. పెట్టగానే ఈ ఇజ్రాయేలీలందరూ ఎగ్జైట్ అయిపోతారు, సంతోషించేస్తారనమాట. అంటే మన దేవుడు వచ్చేసాడు, అమ్మయ్య మనం ఇప్పుడు విన్ అయిపోవచ్చు, దేవుడు మనల్ని గెలిపిస్తాడని సంతోషంలో అందరూ అరిచేస్తారనమాట ఎగ్జైట్మెంట్తో. అరిచేయడంతో ఈ ఫిలిస్తీన్లు భయపడిపోతారు. అదేంటి వీళ్ళు ఇంతవరకు సైలెంట్గా ఉన్నారు, ఇప్పుడేంటి ఇలా అరిచేస్తున్నారు అనేసి అనుకుంటే వాళ్ళకి ఆ మందసం కనిపిస్తుంది. కనిపించినప్పుడు ఓహో, ఈ ఇశ్రాయేలీల దేవుడి మందసంలో ఉంటాడు కదా, అందుకు వాళ్ళు ఎగ్జైట్ అయిపోయి అరిచేస్తున్నారు, కాబట్టి మనం ఇప్పుడు మన ఫుల్ పవర్తో వాళ్ళతో ఫైట్ చేయాలి అనేసి అనుకుంటారు అనమాట. అలాగా వాళ్ళు ఫైట్ చేసి ఫైట్ చేసి ఏం చేస్తారు, ఫిలిస్తీన్లు విన్ అయ్యి ఇస్రాయేలీలు అవుట్ అయిపోతారనమాట. అవుట్ అయిపోయిన తర్వాత ఈ ఫిలిస్తీన్లు ఇజ్రాయేలీల వస్తువులన్నీ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అంటే వాళ్ళ ఆభరణాలు, వాళ్ళ నగలు, వాళ్ళ మంచి మంచి బట్టలు అవన్నీ తీసుకొని వెళ్ళిపోతుండగా ఈ మందసం కనిపిస్తుంది అనమాట, నిబంధన మందసం. ఈ నిబంధన మందసాన్ని దేంతో కవర్ చేసి ఉంటుంది? అది గోల్డ్తో కదా. గోల్డ్ కాబట్టి అది వాల్యుబుల్ కదా. అందుకనేసి దాన్ని చూసినప్పుడు ఓహో ఇది వాల్యుబులే కదా, మనం తీసుకొని వెళ్ళిపోదాము అనేసి ఆ నిబంధన మందసాన్ని కూడా ఈ ఫిలిస్తీన్లు వాళ్ళతో పాటు తీసుకొని వెళ్ళిపోతారు అనమాట. తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఏం జరుగుతుంది, ఈ ఇజ్రాయేలీల దేవుడైన నిబంధన మందసం ఉంటుంది కదా, దాన్ని తీసుకెళ్ళి వాళ్ళకొక దేవత ఉంటుంది అనమాట. ఆ దేవత పేరు దాగోను. ఏంటి? దాగోను. ఆ దాగోను ఏంటంటే చేప ఆకారంలో ఉంటుంది అనమాట. ఏంటి? ఫిష్ షేప్లో ఉండే దాగోను దేవత గుడికి తీసుకొని వెళ్తారనమాట. వెళ్ళి ఆ టైంలో ఏంటంటే వాళ్ళు ఏమైనా యుద్ధం చేశారనుకోండి, ఆ ఎదుటి వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఆయుధాలు కానీ వాళ్ళ వస్తువులు కానీ ఏమన్నా తీసుకెళ్ళి వాళ్ళ దాగోను గుడిలో పెట్టేవారనమాట. ఎందుకు అంటే వాళ్ళని హ్యూమిలియేట్ చేసినట్టు, అంటే వాళ్ళని వెటకారం చేసినట్టు అనమాట. అంటే వచ్చిపోయే వాళ్ళందరూ చూసి ఓహో వీళ్ళు మేము ఓడించేసాము, వీళ్ళు మా దగ్గర ఓడిపోయారు ఫిలిస్తీన్ల దగ్గర అనేసి చూసి వెగతాళి చేస్తారనమాట. అలాగా విక్రించుకోవడానికి దాగోన్ గుడిలోని ఇజ్రాయేల్ నిబంధన మందసాన్ని తీసుకొని పెడతారు. పెట్టిన తర్వాత ఎవరు వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు. అయితే ఆ నెక్స్ట్ రోజు మార్నింగ్ ఆ నిబంధన మందసాన్ని మాక్ చేయడానికని ఫిలిస్తీన్లు దాగోను గుడికి వస్తారనమాట. దాగోను గుడికి వచ్చినప్పుడు వాళ్ళ ఆ దేవత శిల్పం ఉంటుంది కదా, ఆ స్టాచ్యూ బోర్లా పడిపోయి ఉంటుంది అనమాట. బోర్లా పడిపోయి ఉన్న స్టాచ్యూని చూసి అదేంటి మా దేవత బొమ్మలా పడిపోయి ఉందనేసి వాళ్ళు దాన్ని నిల్చోబెడతారు. నిల్చోబెట్టిన తర్వాత వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు అనమాట. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆ నెక్స్ట్ రోజు మార్నింగ్ వాళ్ళు వస్తారు. వచ్చి ఈ దాగోన్ బొమ్మను చూస్తారనమాట. చూసినప్పుడు అదేంటంటే పీసెస్ పీసెస్ అయిపోయి మొత్తం చేతులు, దాని మొండెం అదంతా తల, ఆ భాగాలన్నీ విడిపోయి కిందన పడిపోయి పీసెస్ పీసెస్గా ఉంటుంది అనమాట. అయితే వాళ్ళు ఏం చేస్తారు, అదేంటి మా దేవత బొమ్మను ఎవరు ఇలా బద్దలు కొట్టేశారనేసి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ దాగోన్ గుడికి లాక్ చేసేస్తారనమాట. ఎందుకు లాక్ చేసేస్తారంటే ఆ దేవతని, అంటే ఆ బొమ్మ విరిగిపోయి ఉంది కదా, విరిగిపోయిన శిల్పాన్ని ఇంకెవరు మొక్కుతారనేసి వాళ్ళు లాక్ చేసేస్తారనమాట. ఆ తర్వాత ఈ ఇజ్రాయేలీల దగ్గరేమో ఏలీ ఉంటాడు కదా, ఏలీ ఏమో యుద్ధ సమాచారం కోసం, అంటే యుద్ధంలో ఏం జరిగిందో తెలుసుకోవడం కోసం వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. ఆ టైంలో మనకున్నట్టు టెక్నాలజీ అలాంటిది ఏంటి ఉండేది కాదు కదా, అందుకు వాళ్ళు ఏంటంటే మెసెంజర్స్ వచ్చి చెప్పేవారు అనమాట. అంటే యుద్ధంలో ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్పేవారు. అలాగా యుద్ధ సమాచారం కోసం కంగారుగా వెయిట్ చేస్తుంటాడు. ఎందుకు, ఈ మందసాన్ని తీసుకొని వెళ్ళారు కదా, మందసానికి ఏటైందో, ఇజ్రాయేలీలు విన్ అయ్యారో లేదో అనేసి కంగారుగా అలా కుర్చీలో వెయిట్ చేస్తూ ఉంటేనేమో అప్పుడు ఒక మెసెంజర్ వస్తారు. మెసెంజర్ వచ్చి చెప్తారనమాట, ఈరోజు ఇజ్రాయెల్కి ఫిలిస్తీన్కి యుద్ధమైంది కదా, అందులో ఫిలిస్తీన్లు విన్ అయిపోయారు, విన్ అయిపోయి ఇస్రాయేలీలేమో 30,000 మెంబర్స్ చనిపోయారు. అంతేకాకుండా 30,000 మెంబర్స్లో ఈ యాజకులైన ఇద్దరు కుమారులు ఉన్నారు కదా, హోప్ని ఫినెహాస్ వాళ్ళిద్దరు కూడా చనిపోయారు. ఈ ఫిలిస్తీన్లు ఏం చేశారంటే ఇజ్రాయేల్ వస్తువులు తీసుకుని వెళ్ళిపోతారు కదా, ఆ తీసుకెళ్ళిపోయే వస్తువులతో పాటు నిబంధన మందసాన్ని కూడా తీసుకొని వెళ్ళిపోయారని చెప్తారనమాట. ఆ విషయం వినగానే ఏలి చాలా షాక్ అయిపోతాడు. ఏమైపోతాడు, షాక్ అయిపోయి ఆ వాళ్ళ కొడుకులు ఇద్దరు ఉన్నారు కదా, హోప్ని ఫినెహాస్ చనిపోయారనే బాధ కంటే నిబంధన మందసాన్ని ఫిలిస్తీన్లు తీసుకెళ్ళిపోయారనే బాధతోని అతను చాలా ఓల్డ్ పర్సన్ అనమాట, 98 ఇయర్స్ అతనికి. ఆ ఓల్డ్ పర్సన్ కదా, షాక్ని తట్టుకోలేక అతను కళ్ళు తిరిగి పడిపోయి ఆ కుర్చీకి వెనకాలకి పడిపోతాడనమాట. పడిపోగానే అతను ఆ షాక్లోని చనిపోతాడనమాట. ఆ తర్వాత ఈ ఏలీ చనిపోయాడు, ఇంకా హోప్ని ఫినెహాస్ చనిపోయారు అన్న విషయం ఫినెహాస్ భార్య ఒక ఆవిడ ఉంటుంది అనమాట. ఆవిడ అప్పుడు 9 months pregnant అనమాట. ఆవిడ దగ్గరికి వెళ్ళి చెప్తారు ఈ మెసెంజర్, ఇలాగా హోప్ని ఫినెహాసులు చనిపోయారు, ఫిలిస్తీన్లే విన్ అయిపోయారు యుద్ధంలోని, నిబంధన మందసాన్ని తీసుకొని వెళ్ళిపోయారు, ఇలాగా మీ మామగారు కూడా చనిపోయారు షాక్లోని అని చెప్పగానే ఆవిడకి అప్పుడు ఆ పిల్లని కనేసి, ఆ బిడ్డను కనేసి తనకి ఇకాబోదు అని పేరు పెడుతుంది. ఏమని? ఇకాబోదు. ఆ బాబుకి ఇకాబోదు అని పేరు పెట్టేసి ఆమె కూడా షాక్లో బాధలోని చనిపోద్ది అనమాట. ఇకాబోదు అంటే అర్థం ఏంటంటే ప్రభావం పోయింది అని అర్థం అనమాట. ఈ ఏలీ మొత్తం ఎన్ని సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉంటాడంటే, అంటే ఇజ్రాయేలీలందరికీ అతను జడ్జింగ్ చేస్తూ ఉండేవాడు అనమాట, ఒక జడ్జిగా. అలా జడ్జిగా ఎన్ని ఇయర్స్ ఉంటాడంటే 40 ఇయర్స్ ఉంటాడనమాట. తర్వాత ఈ ఫిలిస్తీన్ పట్టణానికి వచ్చేసరికి ఈ దాగోను కూడా ఎక్కడ ఉంటుందంటే అష్దోదు అనే ప్రదేశంలో ఉంటుంది. ఏ ప్రదేశము? అష్దోదు అన్నమాట. ఈ ఫిలిస్తీన్లకి 5 పట్టణాలు ఉంటాయని మనం ముందు సంసోను గురించి తెలుసుకుంటున్నప్పుడు తెలుసుకున్నాం కదా. ఏంటా 5 పట్టణాలు? అష్దోదు, ఎక్రోను, గాతు, గాజా, అష్కెలోను. ఏంటి? అష్దోదు, ఎక్రోను, గాతు, గాజా, అష్కెలోను. ఈ 5 పట్టణాల్లో అష్దోదు అనే ప్రదేశంలో ఈ దాగోను గుడి ఉంటుందన్నమాట. అయితే దాగోను గుడి దగ్గర నిబంధన మందసం ఉంటుంది కదా, ఆ నిబంధన మందసం ఉన్న దగ్గర మనుషులు ఉంటారు కదా, వాళ్ళందరికీ పెద్ద పెద్ద బాయిల్స్ వచ్చేస్తాయి అన్నమాట, ట్యూమర్స్ వచ్చేస్తాయి, దద్దుర్లు వచ్చేస్తాయి అందరికీ. ఆ దద్దుర్లు వచ్చేస్తే వాళ్ళు ఏమనుకుంటారు, ఏంటిది ఎందుకు మనకి ఇలా దద్దుర్లు వచ్చేస్తున్నాయి అనేసి వాళ్ళు కంగారు పడిపోతారు అనమాట.
ఎక్కడొస్తుంది? అష్దోదు అనే పట్టణంలో ఫస్ట్ అందరికీ బాయిల్స్ వచ్చేస్తాయి అన్నమాట. వచ్చేసిన తర్వాత వాళ్ళు ఏమనుకుంటారు, అదేంటి మన నిబంధన మందసం తేవడం వల్ల ఇజ్రాయేల్ దేవుడికి కోపం వచ్చి మనకి ఇలా బాయిల్స్ వచ్చేస్తున్నాయి ఏంటనేసి అష్దోదు నుంచి వేరే ప్లేస్కి పంపించేస్తారనమాట. ఏ ప్లేస్కి? గాతుకు పంపిస్తారనమాట. ఎక్కడికి? గాతుకి. ఇంకా బాయిల్స్ రావడమే కాకుండా వాళ్ళ పొలాల్లోకి గట పందికొక్కులు వచ్చేస్తాయి అన్నమాట. ఏమొచ్చేస్తాయి? పందికొక్కులు వచ్చేస్తాయి. అయితే ఈ గాతుకు పంపించారు కదా, ఈ గాతులో ఉన్న వాళ్ళందరూ కూడా అలాగే ట్యూమర్స్ వచ్చేస్తాయి. ట్యూమర్స్ వచ్చేసి చాలా మంది అలా చనిపోతుంటారు అనమాట. అయితే వాళ్ళందరూ భయపడిపోతుంటారు ఏంటిది అనేసి. గాతులో నుంచి ఎక్రోన్ అనే పట్టణానికి పంపిస్తారనమాట. ఎక్రోన్లో వాళ్ళకి కూడా అదే సేమ్ జరుగుతుంది. ఏంటి, అందరికి దద్దుర్లు వచ్చేస్తే, బాయిల్స్ వచ్చేస్తే వాళ్ళందరూ చాలా మంది చనిపోతుంటారు, ఇంకా పందికొక్కులు వచ్చేస్తే అలాగా జరుగుతుంది. తర్వాత ఎక్రోన్ నుంచి వేరే పట్టణానికి, ఆ పట్టణం నుంచి వేరే, అలాగా 5 పట్టణాలకి తిప్పుతారనమాట. అలా తిప్పిన ఆ నిబంధన మందసం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఉన్న వాళ్ళు చనిపోవడం, వాళ్ళకి దద్దుర్లు వచ్చేయడం అంతా జరుగుతూ, పందికొక్కులు వచ్చేయడం అవంతా జరుగుతుంటాయి అన్నమాట. అయితే వీళ్ళు ఏమనుకుంటారు, నిబంధన మందసం వల్ల ఇలా జరుగుతుందేమో, ఇజ్రాయేల్ దేవుడికి మన మీద కోపం వచ్చినట్టుంది, అందుకే ఆయన మనందరిని ఇలా చంపేస్తున్నారు అనేసి వాళ్ళు అనుకుంటారు అనమాట. మొత్తం ఈ డిజాస్టర్ అంతా వాళ్ళకి 7 months continue అవుతుంది అనమాట. ఎన్ని నెలలు? 7 నెలలు కంటిన్యూ అవుతుంది. తర్వాత వాళ్ళు అందరూ కలిసి గ్యాదర్ అవుతారనమాట. పెద్దలు ఉంటారు కదా, ఫిలిస్తీ పెద్దలందరూ గ్యాదర్ అయ్యి ఒక మీటింగ్ పెట్టుకుంటారు. ఏంటిది, ఇదేమన్నా పాండమిక్కా, లేకపోతే ఇజ్రాయేల్ దేవుడే మన మీద కోపపడి మన ఇలా చంపేస్తున్నారా అనేసి వాళ్ళు మాట్లాడుకున్నాక వాళ్ళకి యెహోవాయే వీళ్ళని చంపేస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. అప్పుడు పూజారులు కొంతమందిని పిలిపిస్తారు. పిలిపించి ఇలాగ దేవుని కోపం తగ్గించాలంటే మనం ఏం చేయాలంటే దేవునికి బలివ్వాలి. మనము ఏం బలి ఇవ్వాలంటే గోల్డ్ ఉంటుంది కదా, గోల్డ్తోని ట్యూమర్స్ వచ్చాయి కదా వీళ్ళకి ట్యూమర్స్, అలాగా 5 పట్టణాలకి 5 ట్యూమర్ రెప్లికాస్ అనమాట. అంటే ట్యూమర్ లాగా అదొక స్ట్రక్చర్ చేయాలి. ట్యూమర్ రెప్లికా చేసి 5 అలాంటివి చేసి పందికొక్కులు 5 గోల్డ్తో రెప్లికాస్ చేసి వాటిని ఒక బాక్స్లో పెడతారనమాట. బాక్స్లో పెట్టిన తర్వాత 2 పని చెయ్యని ఆవులు ఉంటాయి కదా, అంటే పాలిచ్చే ఆవులు ఇంట్లో ఉంటాయి కదా, అలాగా పని చేయని 2 ఆవులను తీసుకుంటారు. తీసుకొని వాటికి ఒక కొత్తగా అప్పుడే చేయించిన ఎద్దుల బండి కడతారనమాట. దాని మీద ఎద్దుల బండి మీద ఈ రెప్లికాస్ ఉన్నాయి కదా, గోల్డ్ రెప్లికాస్, ఆ బాక్స్ని ఇంకా నిబంధన మందసాన్ని పెట్టించి వాటిని అలా వదిలేస్తారు. ఎట్లని? ఆవుల్ని. ఆవులేంటి నడుచుకుంటూ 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 అలా ఇశ్రాయేలీల దగ్గరికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇశ్రాయేలీల దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఈ ఫిలిస్తీన్లు సంతోషిస్తారు, అమ్మయ్య దాని బాధ మనకు వదిలినట్టయింది, ఆ నిబంధన మందసం మనం తెచ్చుకొని చాలా పెద్ద పొరపాటు చేసినట్టున్నాం అనేసి వీళ్ళు ప్రశాంతంగా ఉంటారు. తర్వాత ఇజ్రాయేలీలు కూడా నిబంధన మందసాన్ని చూసి తీసుకుంటారనమాట. తీసుకొని అమ్మయ్య మన దేవుడు మన దగ్గరికి మళ్ళీ తిరిగి వచ్చేసారు అనేసి సంతోషిస్తారు. ఈ ఏలీ చనిపోయిన తర్వాత నెక్స్ట్ ఎవరంటే సమూయేలు అనమాట. సమూయేలుకి అప్పటికి ఇద్దరు కొడుకులు ఉంటారు. ఎంతమంది కొడుకులు? ఇద్దరు కొడుకులు ఉంటారనమాట. అతని జీవితాంతం ప్రవక్తగా ఉంటారనమాట. ఎవరు? సమూయేలు. ఆ ఇద్దరు కొడుకుల పేర్లు ఏంటంటే యోవేలు, అబియా. ఏంటి? యోవేలు, అబియా. సో తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు మిమ్మల్ని క్యాథరిన్ వచ్చి బైబిల్ క్విజ్లోకి లీడ్ చేస్తాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు జాయ్ చెప్పిన స్టోరీ విన్నారు కదా. సో నేను మిమ్మల్ని 10 క్వశ్చన్స్ అడుగుతాను. ఫస్ట్ క్వశ్చన్, ఫిలిస్తీన్ల 5 పట్టణాల పేర్లు రాయండి. సెకండ్ క్వశ్చన్, ఫిలిస్తీన్లు దేవుని మందసాన్ని ఎక్కడ పెట్టారు? థర్డ్ క్వశ్చన్, ఫిలిస్తీన్లు మందసం చేత ఎన్ని నెలలు బాధపడ్డారు? ఫోర్త్ క్వశ్చన్, ఫిలిస్తీన్లు వారి అనారోగ్యానికి పరిహారంగా ఇచ్చిన అర్పణలు ఏంటి? ఫిఫ్త్ క్వశ్చన్, ఏలీ ఇజ్రాయేలీలకు ఎన్ని సంవత్సరాలు న్యాయాధిపతిగా పనిచేశారు? సిక్స్త్ క్వశ్చన్, ఇకాబోదు అనగా అర్థం ఏమిటి? సెవెంత్ క్వశ్చన్, ఫిలిస్తీన్లకు ఇజ్రాయేలీలకు యుద్ధం జరిగినప్పుడు ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు? ఎయిత్ క్వశ్చన్, ఫిలిస్తీన్లు నిబంధనా మందసాన్ని ఇజ్రాయేలు దేశానికి ఎలా పంపారు? నైన్త్ క్వశ్చన్, సమూయేలుకు ఉన్న కొడుకుల పేర్లు రాయండి. 10th question, జీవితకాలం ప్రవక్తగా ఇజ్రాయేలీలకు స్థిరపడిన ప్రవక్త ఎవరు? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రేయర్ చేసుకుందాం. యేసయ్య, బైబిల్ క్విజ్ అంతట్లో తోడుగా ఉన్నందుకు వందనాలు. పార్టిసిపెంట్స్ అందరినీ దీవించండి. వాళ్ళు చేసే ప్రతి పనిలో తోడుగా ఉండండి. వాళ్ళ ఫ్యామిలీస్ మొత్తం దీవించండి. వాళ్ళందరికీ మంచి ఆరోగ్యం ఉండి వాళ్ళు చేసే ప్రతి పనిలో మీరు తోడుగా ఉండి, వాళ్ళ స్కూల్కి వెళ్ళి వస్తుండగా తోడుగా ఉండండి. యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Okay friends, praise the Lord, bye.